బ్యాంకులో ఖాతాదారులకి అలర్ట్ అండి. వెంటనే మీరు బ్యాంకుకి వెళ్ళి ఈ KYC పూర్తి చేసుకోకపోతే భారీ నష్టాన్ని చవిచూడాల్సి వస్తుందని చెప్తూ కేంద్ర ప్రభుత్వం వారు ఒక అప్డేట్ ఇచ్చారు. ఈ అప్డేట్ ఏదో మనం తెలుసుకుందాం. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన కింద ఓపెన్ చేసిన అకౌంట్ల KYC అప్డేట్ చేసుకోవాలని కేంద్రం సూచిస్తుంది. ఇందుకు కావాల్సిన డాక్యుమెంట్లు, KYC అప్డేట్ ప్రాసెస్ అనే విషయాన్ని వాళ్ళు ప్రాసెస్ రూపంలో తెలుపుతున్నారు. దేశ ప్రజల స్థితిగతులను మార్చే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం వినూత్న పథకాలకు ప్రోగ్రాం చుట్టిందండి. ఇందులో భాగంగా వచ్చిన ఓ పథకమే మంత్రి ప్రధానమంత్రి జన్ధన్ యోజన PMJDY అనేది. దేశవాసులు ప్రతి ఒక్కరూ బ్యాంకింగ్ సేవలను పొందేలా, ఉచితంగా బ్యాంక్ అకౌంట్ను ఓపెన్ చేసుకునేలా సదుపాయాన్ని జన్ధన్ యోజన కల్పించిందండి. పెన్షన్లు, ప్రభుత్వ సబ్సిడీ అమౌంట్ను నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్కు క్రెడిట్ చేస్తూ మధ్యవర్తుల సమస్యను ఈ స్కీమ్ తగ్గించింది. ఈ పథకం పది సంవత్సరాల మైలురాయిని చేరడంతో కస్టమర్ల బ్యాంక్ అకౌంట్ల భద్రత, సర్వీసు దృష్ట్యా మరోసారి KYC అప్డేట్ చేసుకోవాలని కేంద్రం సూచించింది. ఇందుకు కావలసిన డాక్యుమెంట్లు, KYC అప్డేట్ ప్రాసెస్ గురించి ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకుందాం. Jan Dhan bank account K Y C update చేయడానికి Aadhaar, voter I D, PAN card, passport, driving licence వంటి ఐడెంటిటీలు ప్రూఫ్లుగా ఇవ్వాలండి. దీంతో పాటు అడ్రస్ ప్రూఫ్ కింద current bill, bank statement, Aadhaar, voter I D, పాస్పోర్ట్లలో ఏదైనా ఒకదాన్ని ఇవ్వాలి. అవసరమైతే ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి కూడా అదనంగా ఇవ్వవచ్చు అని చెప్తున్నారు. ఆ ప్రాసెస్ ఎలా చేయాలంటే KYC అప్డేట్కు సంబంధించిన అన్ని బ్యాంకులు సర్వీసులను అందిస్తాయి. ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన S B I, I C I C I bank, Punjab National Bank, Canara Bank, Union Bank వంటివి KYC వెరిఫికేషన్ పూర్తి చేస్తున్నాయి. ఇందుకు మీరు చేయాల్సిందల్లా KYC కావలసిన డాక్యుమెంట్లు మీ దగ్గరలోని బ్రాంచ్కి తీసుకువెళ్ళడమే. మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంటే మీ దగ్గరలోని బ్రాంచ్కి వెళ్ళి అక్కడ KYC అప్డేట్కి అవసరమయ్యే ఫారం తీసుకోవాలి. ఇందులో అవసరమైన Aadhaar card, PAN card, address తదితర వివరాలు నింపి డాక్యుమెంట్లను అటాచ్ చేయాలి. ఈ ఫారంని బ్యాంక్ అధికారులకు ఇస్తే వారు వివరాలను చెక్ చేస్తారు. ఒకవేళ అవసరమైతే పాస్పోర్ట్ సైజు ఫోటో అడుగుతారు. KYC డీటెయిల్స్ వెరిఫై చేశాక వివరాలు అప్డేట్ అవుతాయి. KYC అప్డేషన్ సక్సెస్ అయ్యాక సదరు బ్యాంక్ అధికారులు మీకు తెలియజేస్తారు. మీ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉన్న రిజిస్ట్రేషన్ ఫోన్ నెంబర్కి KYC అప్డేట్కి సంబంధించి కన్ఫర్మేషన్ మెసేజ్ కూడా వస్తుంది. దాదాపు అన్ని బ్యాంకులు ఇదే ప్రాసెస్లో ఉంటాయని చెప్తున్నారండి. ఐసిఐసిఐ వంటి ప్రైవేట్ బ్యాంకులు ఈ KYC సర్వీసులను అందిస్తున్నాయి. ఐసిఐసిఐ బ్యాంకు అధికారిక మొబైల్ యాప్ I మొబైల్లోకి వెళ్ళి అకౌంట్ని సెలెక్ట్ చేసుకుని కస్టమర్ సపోర్ట్ ద్వారా KYC అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అయితే ఈ KYC చేయకపోతే ఏమిటి ఇబ్బంది అంటే, KYC అప్డేట్ చేయకపోతే మీ బ్యాంక్ అకౌంట్ తాత్కాలికంగా నిలిచిపోయే ప్రమాదం ఉందని చెప్తున్నారు. అకౌంట్ నుంచి పూర్తి స్థాయి ట్రాన్సాక్షన్ చేసే వీలు ఉండకపోవచ్చు. దీంతో ఎమర్జెన్సీ టైంలో డబ్బులను విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ ఉండదు. కాబట్టి తప్పనిసరిగా KYC వివరాలు అప్డేట్ చేసుకోవాలని బ్యాంక్ అధికారులు సూచిస్తున్నారు. KYC అప్డేట్ చేసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చే బెనిఫిట్స్ అన్ని పొందే వీలుంటుందని చెప్తున్నారండి.